తల్లిపాలు పిల్లలకు ఇవ్వడం వలన పిల్లలు పౌష్టికంగా పెరుగుతారని Kandukur urban B sector supervisor Lakshmidevamma అన్నారు. తల్లిపాలు వారోత్సవాలలో భాగంగా పట్టణ పరిధిలోని దోపుగుంట గ్రామంలో సూపర్వైజర్ లక్ష్మీదేవమ్మ ఆధ్వర్యంలో anganwadi కార్యకర్తలు ఐదో రోజు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంను నిర్వహించారు. ముందుగా anganwadi కేంద్రాల ద్వారా గర్భవతులకు, బాలింతలకు ఇచ్చే పౌష్టిక పదార్థాలతో ఎంతో అందంగా అలంకరించారు. సూపర్వైజర్ లక్ష్మీదేవమ్మ మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు గంటలోపే తల్లిపాలు ఇవ్వటం వలన పిల్లలకు ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా దృఢంగా ఉంటారని ఆమె అన్నారు. anganwadi కేంద్రాల ద్వారా బాలింతలకు, గర్భవతులకు ఇచ్చే పౌష్టికాహారం గురించి క్షుణ్ణంగా వివరించారు. తల్లి తన బిడ్డకు పాలు ఇవ్వడం వలన రొమ్ము క్యాన్సర్ వంటి రోగాలతో పాటు పలు అనారోగ్య సమస్యలు బారిన పడకుండా ఉండడం జరుగుతుందన్నారు. పిల్లలకు అమృతం వంటి తల్లిపాలను తమ పిల్లలకు ఇవ్వడం వలన తమ అందచందాలు తగ్గుతాయని అపోహలో కొంతమంది పిల్లలకు పాలు ఇవ్వడం మానేస్తున్నారని, అటువంటి తల్లులకు తల్లిపాల వలన కలిగే లాభాలపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ప్రతి సంవత్సరం తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో N Madhavi, M Baby Jhansi, D Anusha, Sheikh Naseema, Sheikh Shamshad, B Eswaramma, M Anjali, G Chenchuratnam, Y Swathi, B Sunitha, Kondamma తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు లక్ష్మీదేవమ్మ. anganwadi సూపర్వైజర్గా కందుకూరు సెక్టార్ నందు విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మనము ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టే ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నారు. బిడ్డ పుట్టిన గంటలోపే తల్లిపాలు ఇవ్వడం వలన బిడ్డకి మొట్టమొదటి వ్యాధి నిరోధక టీకాగా ఆ పాలు బిడ్డకి ఎటువంటి వ్యాధులు రాకుండా కాపాడటానికి అవకాశం ఉంది. అంతేకాకుండా బిడ్డకి ఆరు నెలల పాటు తల్లిపాలు పట్టించడం వలన ఆ బిడ్డ మంచి ఎదుగుదలకు ప్రోత్సహించడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆరు నెలలు నింపిన తర్వాత ఏడవ నెల నుంచి పోషకాహారం మొదలుపెట్టిన తర్వాత కూడా రెండు సంవత్సరాల వయసు వరకు బిడ్డకి తల్లిపాలు కొనసాగించడంపై తల్లికి బిడ్డకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది.
నేను బి సెక్టారు, కందుకూరు అర్బన్, పడమట మంగళపాలెంలో anganwadi టీచర్ని. ఒకటో తేదీ నుంచి ఏడో తేదీ వరకు మన దగ్గర తల్లిపాల వారోత్సవాలు అనేవి జరుపుతుంటాము. ఒక గర్భవతి అనేది ఒక ఎర్లీ రిజిస్ట్రేషన్ అనమాట. ఆమె ప్రెగ్నెంట్ అని తెలియంగానే anganwadi స్కూల్లో నమోదు చేసుకోవాలి. ఆమెకు రెండు టీటీ ఇంజక్షన్లు చేయించాలి. ఆమెకు గృహ సందర్శనలు ఉంటాయి. ఆమె తల్లి కనేంత వరకు ఆమెను మనము ఫాలో అప్ చేస్తూనే ఉంటాము. హాస్పిటల్ డెలివరీ అయ్యేలా చూడాలి. హాస్పిటల్ డెలివరీ అయ్యింది అనగానే మనం వెళ్ళి ఆ బిడ్డను ఆమె తీసుకొని వెళ్ళి ఆ బిడ్డకి గంటలోపు తల్లిపాలు పట్టించాలా లేదా అనేది అడగాలి. ఆ తల్లిపాలు పట్టించేటప్పుడు ఫస్ట్ వచ్చే గంటలోపు పాలుని ముర్రుపాలు అంటారు. ఆ ముర్రుపాలు తల్లికి బిడ్డకి ఎంతో శ్రేయస్కరం.
చాలా అందులో రోగ నిరోధక శక్తిని కలిగి ఉంటాయి, విటమిన్లు ఉంటాయి అందులో. ప్రతి బిడ్డకి తల్లి అనేది ఇంతకుముందు ఏంటంటే ముర్రుపాలు అనేవి పట్టి పిండి పారబోస్తుండేవాళ్ళు. కానీ ఇప్పుడు మటుకు అలా చేయకూడదు. ఆ బిడ్డకి ఆ పసుపు పచ్చని పాలు ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తాయి, చాలా వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయి. ప్రతి తల్లి ఆ ముర్రుపాలు పట్టించాలి. కేవలం ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే తాగించాలి. ఎటువంటి ఫ్యారెక్స్లు అనేటివి కానీ ఇంకో పదార్థాలు అనేటివి, ఆముదము, టీ, పాలు, పప్పుచారు ఇట్లాంటివి ఏవి కూడా ఆ బిడ్డకు అనేటివి మనం పెట్టకూడదు. ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలి. ఆరో నెల నిండి ఏడు వచ్చిన దగ్గర నుంచి అనుబంధ ఆహారంతో కూడిన తల్లిపాలు కొనసాగించాలి. అనుబంధ ఆహారం అనేది పెడుతూనే మళ్ళీ తల్లిపాలు కొనసాగించాలి. కనీసం రెండు సంవత్సరాలు ఆ బిడ్డకి తల్లిపాలు కొనసాగించాలి. రెండు సంవత్సరాలు ఖచ్చితంగా ఇవ్వాలి. చాలా ఎదుగుదల ఉంటుంది. ఈ ఆరు నెలలు బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ప్రతి నెల anganwadi స్కూల్లో గ్రోత్ వేస్తాము. ఆ గ్రోత్ వేసి ఆ బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఆ బిడ్డ ఎంత పెరుగుతుంది, నెలకి ఇంత ఇంప్రూవ్ అయిందమ్మా, ఇది ఇంత ఎత్తుంది, ఇంత బరువు ఉంది మీ బిడ్డ అని చెప్పని ఆ తల్లికి మేము తెలియజేస్తాము. అదే దాన్ని చార్ట్ ప్రకారం మేము గ్రోత్ అనే ఒక బుక్ ఉంటుంది మా దగ్గర. ఆ బుక్లో ఆ బిడ్డ బరువు ఎంత ఉంటుంది అనేది మేము నమోదు చేసి పెడతాము. ఇట్లా ఆ బిడ్డ ఎంత పెరుగుతుంది ఏంటనేది ప్రతి తల్లి గమనించుకోవాలి.
ఎన్ మాధవి, కందుకూరు అర్బన్ ప్రాజెక్టులోని బి సెక్టార్ నందు anganwadi కార్యకర్తగా పనిచేస్తున్నాను. దోబగుంట వన్ anganwadi సెంటర్లో కార్యకర్తగా ఉంటున్నాను. ఈ తల్లిపాలు బిడ్డకు ఎంతో మేలు. ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటి నుండి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాల కార్యక్రమాన్ని జరుపుకుంటాము. తల్లిపాలు బిడ్డకు ఎంతో మేలు అన్నమాట. తల్లిపాలు బిడ్డ తాగడం వల్ల చాలా చురుగ్గా ఆరోగ్యంగా ఉంటాడు, తెలివితేటలతో ఉంటాడు. ఎలాంటి అనారోగ్యాలు కూడా బిడ్డకు దరిచేరవన్నమాట. అదే పోతపాలు తాగే బిడ్డ అయితే ఊరకనే ఆ అనారోగ్యాలకు గురవుతూ ఉంటాడు, చదువులో కూడా చురుగ్గా ఉండలేడు. కాబట్టి తల్లులు, ప్రతి తల్లి కూడా తల్లిపాలు బిడ్డకు కేవలం ఆరు నెలలు ఇచ్చే వరకు వాళ్ళు పోతపాలు పట్టకుండా చూసుకోవాలని ఈ కార్యక్రమాన్ని మేము ప్రపంచవ్యాప్తంగా కూడా ఆరోగ్య సంస్థ ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు ఈ తల్లిపాల వారోత్సవాలని ఒక పండగలాగా ఘనంగా జరుపుకుంటూ ప్రతి ఊర్లోనూ వెహికల్ పెట్టి బుర్రకథల ద్వారా ఇలాగ ప్రోగ్రాం చేస్తూ icds ఆఫీసు అలాంటి ప్రాంతాల్లో పెద్ద పెద్ద సభలు ఏర్పాటు చేసి ఈ సభల్లో తల్లులకు బిడ్డకు తల్లిపాల యొక్క ఆవశ్యకతను గురించి తెలియజేస్తూ ఉంటాము.
నా పేరు ధనమ్మ, మాది దూబగుంట.
ABN.
నేను డెలివరీ అయిన వన్ ఒక గంటలోనే బిడ్డకి ముర్రుపాలు పట్టిస్తాను. ముర్రుపాలతో పాటు ఆరు నెలలు నా బిడ్డకు మా పాలునిచ్చి ఆరు నెలల తర్వాత మేము తినే ఆహారం మెత్తగా వండి పెడతాను. అంగన్వాడీలో ఇచ్చే గుడ్డు, పాలు అన్నీ అందిస్తాను నా బిడ్డకి. ఆరు నెలల తర్వాత రెండు సంవత్సరాల వరకు ఆహారం పెడుతూ నా పాలను అందిస్తున్నాను.